ఓం సాయిరామ్. garudapuranam అంటే శ్రీ మహావిష్ణువు గరుడికి వివరించిన పురాణము garudapuranam. గరుడ పురాణంలో మనము చేసిన కర్మలు వలన స్వర్గము నరకానికి వెళ్ళే దారులు తెలియజేయబడుతుంది. అయితే స్వర్గము నరకము ఇలా ఖచ్చితంగా ఉంటాయన్న దానికి ఆధారము లేదు. అయితే శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పినట్లుగా మరణము శరీరానికి మాత్రమే కానీ ఆత్మకు మరణము ఉండదు. ఆత్మ అనేది ఒక వ్యక్తి పాత బట్టలు మార్చుకుని కొత్త బట్టలు వేసుకున్నట్లుగా ఆత్మ కూడా పాత శరీరాన్ని వీడి కొత్త శరీరానికి చేరుతుంది. పంచభూతాలలో నిర్మితము అయిన శరీరము మరణించాక పంచభూతాలతో కలిసిపోతుంది. గరుడ పురాణము ప్రకారము చనిపోయిన తర్వాత ఆత్మ కాసేపు భూమి మీదే ఉంటుంది. తన వాళ్ళను చూసి వారితో కాసేపు గడపాలని అనుకుంటుంది. మరలా ఆ శరీరంలోకి ప్రవేశించాలని అనుకుంటుంది, కానీ ప్రవేశించలేదు. ఈలోగా యమదూతలు యమలోకానికి తీసుకుని వెళతారు. అక్కడ వారు చేసిన కర్మలను బట్టి ఫలితాలు ఉంటాయి. యమలోకంలో ఆత్మ చేసిన మంచి చెడులను చూపిస్తారు. ఆ తర్వాత 12 రోజుల పాటు ఆత్మ తన కుటుంబ సభ్యుల మధ్య గడుపుతుంది. 12 రోజుల తర్వాత యమలోకానికి వెళ్ళే దారిలో 3 దారులు కనిపిస్తాయి. అందులో ఒకటి స్వర్గము, రెండవది నరకము, మూడవది పితృలోకము. ఎవరైతే బతికి ఉన్నప్పుడు వాళ్ళు ఏ ఏ పనులు చేసి ఉంటారో వాటి ఆధారంగా వారిని ఏ మార్గంలో పంపాలో నిర్ణయిస్తారు. గరుడ పురాణము ప్రకారము భక్తి శ్రద్ధలు ఉన్నవారంతా విష్ణులోకానికి వెళతారు. ఎవరైతే భూలోకంలో మంచి పనులు చేసి మరణిస్తారో వారిని విష్ణుదూతలు వచ్చి విష్ణువు నివసించే వైకుంఠానికి తీసుకుని వెళతారు. యమదూతలు 1600 కిలోమీటర్లు ఒకే రోజులో ప్రయాణము చేస్తారు. గరుడ పురాణంలో మొత్తము 84 లక్షలకు పైగా నరకాలు ఉన్నాయని చెబుతుంది. ఇందులో 21 నరకాలు ముఖ్యమైనవి. భూమి మీద ఎవరైతే పాపాలు ఎక్కువగా చేసి ఉంటారో వారి ఆత్మలకు నరకంలో కఠినమైన శిక్షలు విధిస్తారు. తమ మతానికి విరుద్ధంగా వ్యవహరించే వ్యక్తుల ఆత్మలు కూడా నరకానికే వెళతాయని. మరణించిన ప్రతి ఒక్క వ్యక్తి కర్మల ఆధారంగా శిక్ష ముగిసేంత వరకు నరకంలో ఉంచుతారు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.